Hi friends, welcome to our channel. ఈరోజు మన వీడియోలో మన రెసిపీ వచ్చేసి చూస్తుంటేనే తెలిసిపోతుంది కదండి, new year special spongy cake అండి. ఎలాంటి పిండితో కానీ షుగర్తో పని లేకుండా ఇంట్లో ఉన్న వాటితోనే ఈజీగా చేసేసుకోవచ్చండి. ఈ వీడియో కేక్ చేయని వాళ్ళు కూడా చూసారంటే ఒక్కసారి చూస్తే చాలండి, ఫటాఫట్గా చేసేస్తారు. అండ్ ఈజీగా త్వరగా చేసేసుకోవచ్చండి, ఎక్కువ టైం కూడా తీసుకోదు. ఓన్లీ మనకు 40 మినిట్స్లో కేక్ రెడీ అవుతుంది. వీడియో అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళే ముందు ప్లీజ్ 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 ఈ వీడియోకి ఒక్క లైక్ చేయండి అబ్బా. చాలా అంటే చాలా కష్టపడుతున్నా కానీ వ్యూస్ రావట్లేదండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి అబ్బా. మీరు సపోర్ట్ చేసి లైకులు చేశారంటే చాలామందికి రీచ్ అవుతుంది. Please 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 support me. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. ముందుగా ఒక మిక్సర్ జార్ తీసుకొని ఒక గ్లాస్ వరకు సూజీ రవ్వ అంటే ఉప్మా రవ్వ ఉంటుంది కదండి, అది వేసుకోవాలి. ఒక కప్పు సూజీ రవ్వకు 3/4 కప్పు అంటే ముప్పావు కప్పు వరకు తురిమిన బెల్లం వేసుకోవాలి. అలాగే ముప్పావు కప్పు వరకు పాలు, ఇందులోనే ఒక పావు టేబుల్ స్పూన్ వరకు ఇలాచి వేసుకొని చక్కగా కలుపుకొని ఇలా బ్లెండ్ చేసుకోవాలండి. ఈ విధంగా ఒకసారి బ్లెండ్ చేసుకున్నాక ఇందులోకి ఏ గ్లాస్తోనైతే రవ్వ తీసుకున్నామో ఆ గ్లాస్తోని పావు గ్లాస్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఓన్లీ పావు గ్లాస్ వరకు ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేసుకొని ఇలా చక్కగా కలిసేలా కలుపుకోవాలి. ఈ విధంగా కలిపాక ఒక్కసారి బ్లెండ్ చేసుకోవాలి. ఓకే, ఒకసారి బ్లెండ్ చేసుకొని తీసుకోవాలి. చూడండి, ఇలా కన్సిస్టెన్సీ మరీ లూజ్గా ఉండకుండా వీడియోలో చూపించిన విధంగా ఇలా ఉండాలి. ఈ విధంగా బ్లెండ్ చేసుకున్నాక ఒక్క 10 నిమిషాలు పక్కకు తీసుకుందాం. ఈలోగా స్టవ్ పై ఒక మందపాటి గిన్నె తీసుకొని హై ఫ్లేమ్లో వేడి చేసుకోవాలండి. ఇందులోకి ఒక స్టాండ్ తీసుకొని మూత పెట్టుకొని హై ఫ్లేమ్లో ఒక 5 నిమిషాలు హీట్ చేసుకోవాలి. నేను ఇక్కడ 15 నిమిషాల తర్వాత చూపిస్తున్నాను. ఈ 15 నిమిషాల తర్వాత ఇందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు కుకింగ్ సోడా ఉంటుంది కదండి, వంట సోడా, అది వేసుకోవాలి. ఆ వంట సోడా వేసుకొని చక్కగా కలిసేలా కలుపుకొని ఒక మందపాటి గిన్నెకి ఇలా కొంచెం ఆయిల్ వేసి ఆయిల్ని ఇలా స్ప్రెడ్ చేసి ఇందులోకి మైదా పిండిని కానీ గోధుమ పిండిని కానీ ఇలా వేసుకొని డస్ట్ చేయాలండి. ఈ విధంగా గోధుమ పిండి కానీ మైదా పిండి వేసుకున్నాక మనం ఇంతకుముందు రెడీ చేసుకున్న ఈ కేకు మిశ్రమాన్ని ఇందులో వేసుకొని ఇందులోకి టూటీ ఫ్రూట్స్ కానీ లేదంటే డ్రై ఫ్రూట్స్ కానీ వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ టూటీ ఫ్రూటీస్ వేసుకుంటున్నానండి. ఈ విధంగా టూటీ ఫ్రూటీస్ వేసుకొని ఒక 3 సార్లు ఇలా ట్యాప్ చేసుకోవాలి. ఈ విధంగా ట్యాప్ చేసుకుంటే మధ్యలో ఎక్కడైనా బుడగలు బుడగలుగా ఉన్నా కానీ మనకు పర్ఫెక్ట్గా వస్తుంది. చూడండి, ఇప్పుడు మనం స్టవ్ మీద 5 మినిట్స్ హీట్ చేసుకున్నాం కదండి. మందపాటి గిన్నె తీసుకొని హీట్ చేసుకున్నాం కదా, ఆ స్టాండ్ మీదకి మనం రెడీ చేసుకున్న కేక్ మిశ్రమం గిన్నెను తీసుకొని మూత పెట్టి ఒక 30 లేదా 40 నిమిషాల వరకు లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఇలా లో ఫ్లేమ్లో బేక్ చేసుకుంటేనే పర్ఫెక్ట్గా బేక్ అవుతుంది. నేను ఇక్కడ ఒక 20 మినిట్స్ తర్వాత చూపిస్తున్నాను చూడండి. చూడండి, మనకి ఇంకా పచ్చి పచ్చిగానే ఉంది, మనకి కేక్ రెడీ కాలేదు. ఇప్పుడిప్పుడే కేక్ రెడీ అవుతుందండి. నేను మరొక 20 మినిట్స్ తర్వాత మళ్ళీ చూపిస్తున్నాను. ఇప్పుడు మనకి ఇక్కడ పర్ఫెక్ట్గా బేక్ అయిందండి. చూడండి, నేను ఇక్కడ ఇలా ఒక చాక్ కానీ లేకపోతే టూత్ స్టిక్ ఉంటుంది కదండి, అది కానీ తీసుకొని చెక్ చేసుకోవచ్చు. నేనైతే ఇంట్లోనే మనకి ఇలా ఎవరింట్లోనైనా చాక్స్ ఉంటాయి కాబట్టి ఇలా చాక్తో టెస్ట్ చేస్తున్నాను. చూడండి, అస్సలు అంటుకోవట్లేదు, పర్ఫెక్ట్గా బేక్ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి కొద్దిగా చల్లార్చుకుందాం. కొద్దిగా చల్లారాక ఇలా చాక్తో ఒక్కసారి రౌండ్గా ఇలా చేయాలండి. ఒకవేళ అంటుకోదు, ఇన్ కేస్ అంటుకుంటే మాత్రం ఇలా ఒక్కసారి చాక్తోని కట్ చేసుకొని ఒక గిన్నెలోకి రివర్స్గా ఇలా ట్యాప్ చేసుకుంటే ఈజీగా రిమూవ్ అయిపోతుంది. ఎలాంటి బటర్ పేపర్తో పని లేకుండా ఇంట్లో ఉన్న పిండితోనే మనం ఇలా చేసుకొని కేక్ చేసుకుంటే సూపర్గా కుదురుతుంది. స్పాంజీ స్పాంజీగా పర్ఫెక్ట్గా వస్తుంది. బేకరీ స్టైల్లో వస్తుందండి. ఎలాంటి కలర్స్ యూజ్ చేయలేదు, షుగర్ యూజ్ చేయలేదు. హెల్దీ కేక్ అండి. షుగర్ పేషెంట్స్ ఉంటే హ్యాపీగా తినొచ్చండి. హెల్దీ కేక్ అన్నమాట. ఈ న్యూ ఇయర్కి మీరు కూడా ఇంట్లో నేను చెప్పిన పద్ధతి ప్రకారంగా కేక్ చేసి న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ చేసుకోండి. పిల్లల నుండి పెద్దల వరకు హ్యాపీగా ఫీల్ అయిపోతారు. I square ఈ కేక్ రెసిపీ మీకు ఖచ్చితంగా నచ్చుతుంది అనుకుంటున్నానండి. అండ్ ముందుగానే మిత్రులందరికీ, మీకు మీ కుటుంబ సభ్యులందరికీ నూతన శుభాకాంక్షలు అండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే మర్చిపోకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి, మీకు మీ కుటుంబ సభ్యులందరికీ ధన్యవాదాలు.